మా ఇంటి ఎదురుగా కదంబం చెట్టు ఉందండి. ఎంత చక్కగా పూస్తున్నాయి చూడండి పూలు అసలు. I love that చెట్టు. ఏదో లలిత అమ్మవారినే చూసినంత మంచి ఫీలింగ్ వస్తుంది అనమాట. సీజన్ కదా ఇది, జూలై నుంచి మంచిగా పూస్తాయి అసలు ఈ పూలు. ఎంత ప్యూర్ అసలు. హ్యాపీగా ఇలా బయట కూర్చొని ఆ చెట్టును చూస్తుంటే అమ్మవారి దర్శనం చేసుకున్నంత ఫీలింగ్. గాలికి ఎక్సలెంట్ అసలు. మీరు కాస్త ఎంజాయ్ చేస్తారని వీడియో తీస్తున్నా. నైస్ కదా. రెండు ఉండేవండి చెట్లు, పాపం వాళ్ళు కొట్టేశారు. అక్కడ ఉసిరి చెట్టు వేశారనమాట. అందువల్ల ఉసిరి చెట్టు రావట్లేదని కాబోలు ఒక చెట్టు కొట్టేశారు, ఒక చెట్టును మాత్రం ఉంచారు. ఎంత బాగుంటుందో సీజన్లో అసలు అక్టోబర్ వరకు పూస్తాయి ఈ పూలు. అద్భుత అసలుకి. మాకైతే రోజు బయటకు వచ్చి మార్నింగ్ మార్నింగ్ వస్తే ఆ చెట్టు దర్శనం వస్తుంది, ఆ పూల దర్శనం ఉంటుంది. కదంబ వనవాసిని అనే మన లలిత సహస్రనామంలో కదంబ వనవాసిని అనే ఒక పదం గుర్తొస్తుంది. ఆ చెట్టు చూసిన ప్రతిసారి నాకు ఆ మాటే గుర్తొస్తుంది, కదంబ వనవాసిని అని. అంటే ఆ కదంబం చెట్టులో నేను నిత్యం ఉంటాను అనేసి అమ్మవారే చెప్పిన స్తోత్రం అన్నమాట అది. I'm so happy ఈ చెట్టు మా ఇంటి ముందు ఉండడం. పాపం వాళ్ళు వేశారు, మేము ఎంజాయ్ చేస్తున్నాం. వాళ్ళకి కనిపిస్తుందో కనిపిస్తుందో కానీ మాకు మాత్రం శుభ్రంగా అసలు ఆ చెట్టు పూలు అసలు ఆ సీజన్ మొత్తాన్ని మేము మంచిగా ఎంజాయ్ చేస్తాం. మామిడి పళ్ళు చూసినా కూడా ఇంత ఎంజాయ్మెంట్ రాదేమో. ఈ చెట్టును చూసి అమ్మవారిని దర్శించుకుంటే అంత హ్యాపీనెస్ వస్తుంది మాకైతే.